బేసికల్గా నార్మల్ డెలివరీస్ని ప్రమోట్ చేయడం ఇంపార్టెంటే. బట్ నార్మల్ డెలివరీస్ మనము యూజువల్గా ఈ ఆక్సిజన్ అందక ప్రాబ్లం అవ్వడం చాలా వరకు అయితే ఎక్కువ నార్మల్ డెలివరీస్లోనే చూస్తాము.
ఎందుకంటే పెయిన్స్ కోసం వెయిట్ చేస్తారు, నార్మల్ డెలివరీ అవ్వడం కోసం వెయిట్ చేస్తారు. ఈ ప్రాసెస్లో ఏం జరుగుతుంది అనేది కంటిన్యూస్ మానిటరింగ్ ఉండాలి. చైల్డ్ స్పెషలిస్ట్ ఉండాలి, గైనకాలజిస్ట్ ఉండాలి, వాళ్ళ టీం అంతా కూడా చాలా అలర్ట్గా ఉండాలి. That's most important. ఇవన్నీ ఒకటైతే సార్, యాజ్ ఏ జర్నలిస్ట్ నాకు ఎప్పుడూ ఒక డౌట్ ఉంటుంది, ఏదైనా ఒక పెయిన్ వచ్చినప్పుడు అది న్యూరలాజికల్ ప్రాబ్లమా లేదంటే బోన్కి సంబంధించిన ప్రాబ్లమా అనేది జస్టిఫై చేసుకోవడం ఎలా?
సో ఈ పెయిన్ అనేది మనం ఒక స్పెసిఫిక్ ఏరియాని బట్టి, పేషెంట్ ఎక్కడ చెప్తున్నాడు అనేది బట్టి. సో జాయింట్స్ దగ్గర స్పెసిఫిక్గా చెప్పగలిగితే సో అది మనము ఆర్థోపెడిక్ ప్రాబ్లం కానీ ఇట్లా చెప్పగలుగుతాం, రొమటాలజికల్ ప్రాబ్లం కానీ.
ఎస్.
బట్ ఒక జాయింట్స్లో కాకుండా మిగతా ఏరియాస్లో చెప్తే మనం ఎగ్జామినేషన్ ఒకటి, దానికి అసోసియేషన్ పేషెంట్ ఎక్కడ ఏమేమి చెప్తున్నాడు అనేది చాలా ఇంపార్టెంట్. సో జాయింట్స్ అంటే స్పెసిఫిక్గా మనము అప్పుడు ఆర్థోపెడిషియన్ కానీ రుమటాలజిస్ట్ కానీ చెప్పొచ్చు.